వెల్కమ్ క్రైమ్ న్యూస్ అరవై సంవత్సరాలుగా మా అనుభవంలో ఉన్న భూమిని కొంతమంది దురాక్రమణకు ప్రయత్నిస్తున్నారంటూ శాంతిపురం మండలం రెడ్లపల్లి గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం అనే రైతు వాపోతున్నారు ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ రెడ్డిపల్లి గ్రామంలో రెడ్లపల్లి గ్రామ పరిధిలోని సుమారుగా అరవై సంవత్సరాలుగా తమ తండ్రుల కాలం నుండి కొంత భూమి తమ అనుభవంలో ఉందని దీనిని ధృవీకరిస్తూ కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పంపకం పథకం కింద తమకు పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వటం జరిగిందని అన్నారు ఈ ఆస్తిని తన తండ్రి పిన తండ్రి పంపకాలు చేసుకున్నట్లుగా తెలిపారు అయితే వారి చిన్న భాగాన్ని సుమారు పదిహేను సంవత్సరాల క్రితం వారు విక్రయించుకున్నట్లుగా తెలిపారు ఇంతకాలం సజావుగా జరిగిన ప్రస్తుతం వారి భూమిని కొన్న వ్యక్తులు తమ ఆధీనంలో ఉన్న భూమి సైతం తమదేనని ఉందని దౌర్జన్యం చేస్తూ తమ భూమిలో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారని అంతేకాక తమ ఆధీనంలో ఉన్నటువంటి భూమిని వారు దురాక్రమణ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ విషయమై ఇప్పటికే మండల తహసీల్దార్ కు వినతి పత్రాన్ని అందించడం జరిగిందని అధికారులు ఈ విషయమై తగు విచారణ జరిపి తమకు బాధితులు కోరుతున్నారు నా పేరు సుబ్రహ్మణ్యం రెడ్లపల్లి శాంతిపురం మండలం రెడ్లపల్లి గ్రామం మాది డీకేటి అసైన్మెంట్ భూమి మేము దుంతా ఉన్నాం అరవై సంవత్సరాల నుంచి దుందుతా ఉన్నాము మా చిన్న అనేది మాది ఇద్దరు అన్నదమ్ముల భాగాల్లో అరవై సంవత్సరాల నుంచి మేము సాగులో ఉన్నాము మాకి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఆరో విడత భూ పంపిణీ కార్యక్రమంలో ఈ పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చినారు మేము అరవై సంవత్సరాల నుంచి దుందుతా ఉన్నా కూడా మా చిన్నయిన భూమి అసైన్మెంట్ భూమిని మా చిన్నయన భూమిని పక్క రామప్ప మునెమ్మ అనేవాళ్ళు కొనుక్కొని దాదాపుగా ఏండ్లు అయింది పదహైదు సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు మేము మాది సాగు చేసుకుంటూ ఉన్నాం మా భూమిలో బోరు ఇల్లు రెండూ ఉన్నాయి అయినప్పటికీ ఇప్పుడు దౌర్జన్యంగా ఆన్లైన్లో లెక్కలు మారిపోయినాయని చెప్పేసి దౌర్జన్యంగా మా మడి మడి సాగు చేస్తూ ఉన్నాం మా మడిలో వచ్చి దౌర్జన్యంగా మేము రోడ్డు చేస్తాము మాకు ఇడో దారి ఉంది అని చెప్పేసి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు పోలీసులకి ఇంకా ఏదో ఫిర్యాదు అయితే ఏం చేయలేదు తహసీల్దార్కి అయితే అర్జీ పెట్టినాము ఇట్లా దౌర్జన్యంగా మామూలుగా దావు ఉందని చెప్పేసి దౌర్జన్యంగా వస్తూ ఉన్నారు అని మేము అర్జీ అయితే తహసీల్దార్కి ఇచ్చినాము అని చెప్పి వస్తున్నారు ఆన్లైన్లో అయితే మారిపోయింది అనేసి ఇప్పుడు మాకు భూమే మాది మేము అరవై సంవత్సరాల నుంచే సాగు చేస్తూ ఉన్నా ఇల్లు బోరు ఉంది కానీ ఇప్పుడు భూమే మాది అట్లనే లెక్కలో వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి మేము దావ చేస్తాము అట్లనే మడిలో వచ్చి దావ చేస్తామని దౌర్జన్యంగా చేస్తాం చూడండి సార్ ఇది మాకు ఇప్పుడు ఇచ్చిన పట్ట పాస్బుక్లు రెండు ఇచ్చినారు ఈ సర్వే నెంబర్లు అట్లా ఆన్లైన్లో అటు ఇటు మారిపోయిందని చెప్పేసి దౌర్జన్యంగా వాళ్ళు వచ్చి రోడ్ చేయాలా అట్లని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉన్నారు సార్ దయచేసి మాకు మేము సాగు చేస్తూ ఉండే భూమి కొలిసి మాకు ఈ విధంగా పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం సర్వే నంబరు నలభై రెండులో పదహైదు ఏబి అనే సర్వే నంబర్లో మా అన్నదమ్ముల భాగాలు మేము సాగు చేస్తూ ఉండేంతవరకు మాకు పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేయాలి మా అమ్మపైనే ఇట్లా ఉంది చూడండి పట్టా పాస్ పుస్తకాలు రెండు ఇంతవరకు మేము సర్వే సాగు చేస్తూ ఉండేది మాకు కొలిసి మాకు ఉందో అంతవరకు మాకు పట్టా పాస్ పుస్తకాలు మళ్ళీ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం అధికారులు అందరూ మాకు అన్యాయం చేయాలని కోరుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి పథకాలు మేము చూస్తూ ఉన్నాము చాలా మంచి అభివృద్ధి జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు కూడా నాయుడు గారు కూడా మాకు ఈ దీన్ని సమస్యని తీసుకొని మాకు ఈ విధంగా మంచి ఇష్యూని క్లియర్ అయ్యే విధంగా మాకు సమస్య పరిష్కారం చేసే విధంగా చేస్తారని ఆశిస్తూ ఉన్నాం